Welcome to One Nation Telugu News. Srikakulam జిల్లా కాశీబుగ్గ పెంటవీధి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ ఎన్నికల్లో టీడీపీ శ్రేణులు రచ్చ చేయడంతో ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. పెంటవీధి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ ఎన్నికల్లో వైసీపీకి సానుభూతిపరుడైన చిత్తారెడ్డి శ్రీనివాస్ విజయం సాధించారు. వైసీపీ సానుభూతిపరుడైన అభ్యర్థి విజయాన్ని జీర్ణించుకోలేని టీడీపీ శ్రేణులు పెంటవీధి స్కూల్ హెచ్ఎం రేణుకతో వాగ్వాదం చేశారు. తమ అభ్యర్థిని విజేతగా ప్రకటించాలని టీడీపీ, జనసేన కూటమి నాయకులు ఒత్తిడి చేశారు. నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ గా ఒక పార్టీ అభ్యర్థిని ప్రకటించలేమని హెచ్ఎం రేణుక తెగేసి చెప్పారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు హెచ్ఎం రేణుకతో పాటు పాఠశాల సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకానొక దశలో హెచ్ఎం రేణుకతో కూటమి నాయకులు వాగ్వాదం చేయడంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. పోలీసులు జోక్యం చేసుకుని ఎన్డీఏ కూటమి నాయకులు వజ్జ బాబురావు, లోడగల కామేశ్వరరావు, కృష్ణారావు, సప్ప నవీన్ తదితరులను పాఠశాల ప్రాంగణం నుండి వెలుపలికి పంపేయడంతో వివాదం సద్దుమణిగింది. అంతకుముందు జరిగిన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ ఎన్నికల్లో 24 ఓట్లకు గాను టీడీపీ సానుభూతిపరుడైన అభ్యర్థికి 10 ఓట్లు, జనసేన పార్టీ సానుభూతిపరుడైన అభ్యర్థికి 3, వైసీపీ సానుభూతిపరుడైన అభ్యర్థికి 10 ఓట్లు, ఒక చెల్లని ఓటు పోలయ్యాయి. ఇద్దరు అభ్యర్థులకు సమానంగా ఓట్లు రావడంతో టాస్ వేస్తామన్న ఎన్నికల అధికారి స్కూల్ హెచ్ఎం రేణుక నిర్ణయంపై అభ్యర్థులు అభ్యంతరం తెలిపి రీపోలింగ్ నిర్వహించాలని కోరారు. దీంతో ఎంఈఓ సిహెచ్ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు రీపోలింగ్ నిర్వహించడంతో వైసీపీ సానుభూతిపరుడైన చిత్తారెడ్డి శ్రీనివాస్కు అత్యధికంగా 13 ఓట్లు పోలవగా టీడీపీ అభ్యర్థి పొందర పాపారావుకు 10, జనసేన పార్టీ అభ్యర్థిని గౌతమికి 1 ఓటు పోలైంది. తమ అభ్యర్థి ఓటమిని జీర్ణించుకోలేని టీడీపీ శ్రేణులు స్కూల్లో గలాటా సృష్టించి రాద్ధాంతం చేశారు. ఈ నేపథ్యంలో కాశీబుగ్గ పోలీసులు రంగప్రవేశం చేసి ఆందోళనకారులను వెలుపలికి పంపించేయడంతో వివాదం సద్దుమణిగింది. పెంటి వీధిలో జరిగిన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ ఎన్నికల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో పలాస మండలం విద్యాశాఖ పర్యవేక్షణ అధికారి సిహెచ్ శ్రీనివాసరావు అక్కడకు చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎంఈఓ శ్రీనివాసరావు పెంట వీధి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ ఎన్నికల్లో ఇద్దరికీ సమానంగా ఓట్లు పడ్డాయని అన్నారు. టాస్క్ మొగ్గు చూపకుండా రీపోలింగ్ నిర్వహించాలని అభ్యర్థులు, ఓటర్లు విజ్ఞప్తి చేశారని చెప్పారు. అభ్యర్థుల నిర్ణయం మేరకు నిర్వహించిన రీపోలింగ్లో 13 ఓట్లు
అది ఒక ఆమెని అటెండ్ చేయలేదు చెప్పండి. ఇద్దరు క్యాండిడేట్స్ అటెండ్ చేయలేదు. వాళ్ళు ఓకే ఊరుకోకుండా ఏం చేశారు? ఓటింగ్ మళ్ళీ పెడతాం, ఇద్దరికే పెడతాం ఓటింగ్. అలా కాదు, ముగ్గురు మూడో క్యాండిడేట్ గౌతమి గారు పెట్టారు. అలా హస్బెండ్ వచ్చారు. ఆయన ఏమన్నారు? లేదు లేదు, ముగ్గురికి మళ్ళీ పెట్టండి. లేదంటే లేదు, మేము కూడా మేము గెలుస్తాం. అది మేము ముందు నుంచి అనుకోలేదు కదా. అలా అనుకోకుండా మనం ఎట్లా చేస్తాం?
నేను పలాస మండల విద్యాశాఖ అధికారి మొదటి వ్యక్తిని. నా ప్రక్కన ఉన్నటువంటి మాస్టర్ హెడ్ అండ్ టాస్ ద్వారా ఎంపిక చేద్దామని మేము చెప్తే, వద్దండి, హెడ్ అండ్ టాస్ వద్దు, టోటల్గా మళ్ళీ మేము అంతమంది కూడా ఏకవిధంగా 24 మంది మళ్ళీ ఎన్నికకి మేము ఇది చూపిస్తున్నాము, మక్కువ చూపిస్తున్నాం కాబట్టి హెడ్ అండ్ టాస్ అనేటువంటి వద్దు అని చెప్పడం జరిగింది. అందులో మళ్ళీ ముగ్గురు కూడా రెండోసారి కూడా ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశారు. అప్పుడు ఒక వ్యక్తికి 13, మరో వ్యక్తికి 10, మరో వ్యక్తికి 1 అనేది రావడం జరిగింది. అందులో 13 వచ్చినటువంటి వ్యక్తిని ఇక్కడ ఎంపిక కాబడినటువంటి అభ్యర్థిగా చైర్మన్గా నిర్ణయం చేయడం అనేది ఇక్కడ ఎన్నికల అధికారిగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు యాక్షన్ చేశారు కాబట్టి ఎన్నికల అధికారిగా ఆమె సమక్షంలో ఈ చైర్మన్, వైస్ చైర్మన్ ఎంపిక అనేది జరిగింది. ఇక భోజనానంతరము రెండో పూట 3 గంటలకి టోటల్గా ఈ 24 మంది సభ్యులు, ఈ 24 మందిలోనే చైర్మన్, వైస్ చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళు కూడాను వీళ్ళంతమంది రెండో పూట 3 గంటలకి ఓటు అనేది జరుగుతుంది. ఆ తర్వాత పాఠశాల డెవలప్మెంట్ గురించి ఏ విధంగా చేయాలి అనేటువంటి అంశం మీద ఒక మీటింగ్ అనేది మొదటి మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమం అనేది రెండో పూట 3 గంటలకు ప్రారంభిస్తామని ఇక్కడ గౌరవ ప్రధానోపాధ్యాయురాలు రేణుకాదేవి గారు చెప్పడం జరిగింది. అదే ఈరోజు అదేవిధంగా ఈ మండలంలో 84 పాఠశాలలో ఎలాంటి సమస్య లేకుండా, అంటే ఏ ప్రాబ్లం లేకుండా ఒక 20 పాఠశాలలు ఎనానిమస్గా జరిగాయండి. ఎందుకంటే అక్కడ పిల్లల సంఖ్య తక్కువగా ఉండడం వల్ల మొదటి అంచె ఎన్నిక కాకుండా రెండో అంచె ఎన్నిక డైరెక్ట్గా చైర్మన్, వైస్ చైర్మన్ అనేటటువంటి మరో 20 పాఠశాలలు ఉన్నాయండి. ఈ మిగిలిన అన్ని పాఠశాలల్లో కూడా ఎలాంటి సమస్యలు కానీ, గొడవలు కానీ, ఎలాంటి వాదోపవాదాలు కానీ జరగకుండా అన్ని పాఠశాలల్లో చక్కగా జరిగాయి. కేవలం ఇక్కడ కూడా ఏంటంటే.